దీపారాజులవి మోడల్స్ చూసాం కదా, శంకు చక్రాలతో దీపారాజులు అనమాట. వీటిలోనే మోడల్స్ ఇంకా అమ్మవారివి, లక్ష్మీదేవిలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా దేవుడు దేవుడి విగ్రహాలువి. సో ఇందులో మనకి ఇలా పెద్ద సైజులు ఉన్నాయి, చిన్న సైజులు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ దేవుళ్ళతో పాటు ఉన్నాయి అన్నమాట. ఇదంతా కూడాను లక్ష్మీ నరసింహస్వామి గాని, విఘ్నేశ్వరుడు గాని చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా అవే. అండ్ హారతి ఇచ్చేవి చూసారా. ఇవంతా కూడా మనం ఏదైనా కింద మంచి డెకరేషన్ ఐటమ్ పెట్టుకుని ఇలాంటివి పెట్టుకున్నామంటే అదొక నిండుదనం వచ్చేస్తుంది. ఇది ఒక డిఫరెంట్ ఐటమ్ ఉంది. అండ్ వీటిలోనే ఇది ఏనుగు వచ్చి పైన ఇలా దీపం పెట్టుకునేలాగా ఉంది. ఇది ఒక మోడల్. ఇది కాకుండా యా ఇది యాక్చువల్ గా దేని మీద పెట్టుకుని, వస్తువు మీద పెట్టుకుని మనకి డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి కదా, దాని మీద పెట్టుకుంటే ఒక లుక్ వస్తుంది. ఆ లుక్ లేకుండా కూడా మనం జస్ట్ అలా కూడా పెట్టుకోవచ్చు. స్టాండ్ ఏదైనా హైట్ పెట్టుకోవాలనుకున్నప్పుడు మనకి అకేషన్ బట్టి కింద మంచిగా ఏదన్నా మనకి డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి చూసారా, మనం ప్రీవియస్ చూసినట్టు వాటిలో ఏదైనా మనకి బేస్ ఉండేది తీసుకుని పెట్టుకున్నా అదే వస్తుంది. దాంట్లో పెద్ద సైజ్ ఇదనమాట. చూడడానికి చాలా చక్కగా ఉంది కదా, నాకు చాలా బాగా నచ్చేసింది. ఇవన్నీ కూడా మనకి అకేషన్స్ కి యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. అండ్ ఇవి ఇవి కూడా జస్ట్ ఫైవ్ సెవెంటీ మాత్రమే పడుతుంది. ఇందులో ఒత్తేసుకుని పైనుంచి లాగుతారు. ఇది మొత్తం కూడా దీపంలో నూనె వేసుకోవడానికి. అండ్ బుడ్డి బుడ్డి దీపాలు ఎప్పుడన్నా చూసారా మీరు? ఇందాక మనం తాబేలు తాబేలు దీపం చూసాం కదా, తాబేలు దీపాన్ని, అది కొంచెం లైట్ వెయిట్ గా ఉంది కానీ ఇది మాత్రం తాబేలు పైన ఆకులా ఉండి ఇది దీపం పెట్టుకోవడానికి చాలా అందంగా ఉందన్నమాట ఇది. అండ్ దీంట్లో మోడల్ ఇంకోటి కింద తాబేలు వచ్చింది కదా, ఇదైతే ఫ్లవర్ కింద ఒక డిజైన్ లా వచ్చింది, ఇదంతా ఒక పువ్వు కింద. వీటిలో కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి, ఆకుల కింద వచ్చేసి. సో ఇవన్నీ కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మొత్తం దీపారాజునవే డిఫరెంట్ డిఫరెంట్ అన్నమాట. అండ్ ఇది చూసారా, మనకి ఏనుగు మీద చిన్న దీపం కింద వచ్చింది. మనకి ఇలాంటి ఏంటి అంటే చక్కగా అటు ఒకటి ఇటు ఒకటి దీపాన్ని పెట్టుకుని మధ్యలో ఏదన్నా అమ్మవారిని ఇలాగా వినాయకుడిని ఏదన్నా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు డెకరేట్ చేసుకుంటూ దీపావళికి కానీ అలా పెట్టుకుంటూ ఉంటే అదొక కొత్త డిఫరెంట్ గా ఉంటది అనమాట. ఎక్కడ లేని వైబ్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ చూసారా, కుబేరుడి దగ్గర కింద చక్కగా ఒక దీపం అనేది వచ్చింది. ఇది ఒక మోడల్. ఇందులోను ఇందులోనే పెద్ద సైజ్ ఇది. అండ్ శంకు చక్రాలతో చూసాం కదా, అలాగే పైన వెంకటేశ్వర స్వామి, కింద లక్ష్మీదేవి, బేస్మెంట్ వచ్చేసి ఏనుగులు అనమాట. ఈ చక్కగా చూడడానికి అయితే చాలా చాలా బాగుంది. మనకి చుట్టూ ఫ్లవర్స్ పేర్చుకుని చక్కగా ఒక దీపం వేసుకుని వత్తెలు గీయించుకుంటే ఎక్కడ లేని వైబంతో వచ్చేస్తుంది.